హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. ఈ రెసిపీ అయితే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి జస్ట్ హీట్ అవ్వగానే హాఫ్ కప్ రవ్వ పోసుకోవాలి. మెజర్మెంట్కి వస్తే పావు కిలో పడుతుందండి రవ్వ. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ, సూజీ రవ్వ. నేతిలో ఈ రవ్వని ఇలా ఫ్రై చేసుకోవాలి లైట్గా. స్వీట్ అనేది బాగుంటుంది. ఫ్రై అవ్వగానే పావు కిలో రవ్వ తీసుకున్నాం కదా, హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. కంపల్సరీ పాలు పోసుకోవాలని ఏం లేదండి. పావు లీటర్ పాలు, పావు లీటర్ నీళ్లు పోసుకోవచ్చు కావాలంటే. ఇది ఈ విధంగా దగ్గరికి రాగానే హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాం కదా, ఆ కప్తోనే హాఫ్ కప్ పంచదార అనేది తీసుకోవాలి. షుగర్ అనేది యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంటే పావు కిలో షుగర్ పట్టింది మనకి. షుగర్ తక్కువ తినే వాళ్ళకైతే కొంచెం తగ్గించుకోవచ్చు, ఒక 2-3 స్పూన్స్. ఇట్లా షుగర్ మొత్తం పాకం కింద కరిగి రవ్వకు పడుతుంది. ఇదంతా దగ్గరికి వచ్చే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. చూసారు కదా, దగ్గరికి వచ్చేసింది. ఇది చల్లారాక ఇలా ప్లేట్లోకి 2 ముద్దల కింద తీసుకోండి. సపరేట్గా తీసుకున్న ఒక ముద్దలోకేమో కలర్ తీసుకుని దానిలో లైట్గా పాలు డ్రాప్స్ మిక్స్ చేసి కలర్లో ఈ రవ్వ ముద్దలో అనేది మిక్స్ చేసేయాలి. మొత్తం రవ్వ ముద్దంతా కలిసేలాగా. చూసారు కదా, మొత్తం ఈ విధంగా మిక్స్ చేయాలి. ఇది కలర్ అంతా చూసారా, ఫుడ్ కలరు ఎల్లోయిష్గా చాలా బాగుంది. మనం కలర్ కలిపిన మిశ్రమాన్ని మొత్తం ఉండల కింద చేసుకోవాలండి. ఇలా ఈ సైజులో ఉండలు అనేవి చేసుకోవాలి. ఉండలు చేసేటప్పుడు చేతికి లైట్గా నెయ్యి అనేది అప్లై చేసుకోండి. ఉండలన్నీ రౌండ్ షేప్ అది బాగా వస్తాయి. ఈ విధంగా మొత్తం ఉండలు రెడీ చేసుకుని పెట్టుకోవాలి పక్కన. మనం ఫుడ్ కలర్ అనేది కలపనిది కొంచెం ఉంది కదా మిశ్రమం, ఫుడ్ కలర్ కలిపిన ఉండల కన్నా ఈ ఉండలు కొంచెం పెద్ద సైజ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇది కూడా ఉండలు చేసుకుని ఇట్లా అప్పాల్లా చేసుకోవాలి. చేసుకుని ఈ ఎల్లో కలర్ లడ్డూలు ఉన్నాయి కదా, ఇవి దీనిలో పెట్టేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. చూసారు కదా, చాలా ఈజీగా కలర్ఫుల్గా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది. అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Tasty tasty sweet ready. తప్పకుండా ఈసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా వెరైటీగా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please do support.